Hello hi friends, welcome to ismartlittlebhavishya a2z videos. Friends, ఈ వీడియో వచ్చేసి మా పిల్లలు వచ్చేసి బార్బీ బొమ్మది బర్త్డే సెలబ్రేషన్ అండ్ మేకప్ చేస్తున్నారు ఈ వీడియోలో. సో అది వచ్చేసి స్టోరీలా క్రియేట్ చేసి మీకు చూపించాలని అనుకున్నారు.
హే భవిష్య, ఈరోజు తనుష పిలిచింది, బార్బీ బర్త్డే పార్టీ ఉందంట, మనం వెళ్ళాలంట, ఓకేనా?
సో ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్.
గిఫ్ట్ కొనుక్కుంటా.
సరే వెళ్దాం బార్బీ. సరే చూద్దాం, నువ్వేం కొంటావు తనకి?
ఈ డ్రెస్ ఇంకా ఇక్కడ కొంటా.
సరే కొంటా. నేను తనకి కోసం హ్యాండ్ బ్యాగ్ కొంటా. ఈ హ్యాండ్ బ్యాగ్ బాగుంది.
సరే.
ఇది బాగుందా భవిష్య హ్యాండ్ బ్యాగ్? ఇగో ఈ చైన్ కూడా చాలా బాగుంది, తీసుకో, ఓకేనా? సరే నేను ఇక్కడ వేసేసుకుంటాను. ఇంకా బర్త్డేకి టైం అవుతుంది, మనం వెళ్దాం రా.
రండి రండి, మా పాపను దయచేయండి.
సరే రెడీ చేస్తాం. సరే సరే రెడీ చేస్తాం. డ్రెస్సింగ్ టేబుల్ ఎక్కడా?
ఇక్కడ పక్కన.
అవునా, సరే మేము రెడీ చేస్తాం. ఇవాళ రెడీ చేద్దాంలే. ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేయాలి బార్బీకి.
ఉట్టిగా గేమ్లో.
భవిష్య ఒక మంచి డ్రెస్ తెచ్చింది, నాకు చైన్ కూడా తెచ్చింది. అది బార్బీకి చాలా బాగుంటుంది, అది వేద్దాం, సరేనా? ఇద్దాం రండి. సరే సరే డ్రెస్ వేద్దాం.
ఉంది.
బార్బీ బాగుంది కదా వేసిన తర్వాత. ఓకే ఇప్పుడు సరే తన్విష తినకి ఏమైనా హెయిర్ స్టైల్ వేయాలా? ఇలాగే వేస్తే బాగుంటుంది, మంచిగా వేస్తాను.
మంచిది.
సైడ్ పఫ్ వేస్తా, ఓకే?
నీలాగే బాగుంటుంది.
సరే
సరే, అలాగా ఉట్టిగా పోస్తుంది.
ఏం చేస్తున్నా నాన్న?
గమ్మత్త మొత్తం చేయరా.
ఆవు దాన్ని కాస్త
అక్క గమ్ము ఉందా? అక్క ఇది చాలా బాగుంది కదా. హ్యాండ్స్ కూడా పెడదాం.
పెట్టిన తర్వాత సరే హ్యాండ్స్ కూడా పెడదాం.
హ్యాండ్స్ గాజులు అంటాం, గాజులు కూడా. ఇది ఇక్కడ పెడదాం. మంచిగా స్టైల్ స్టైల్ వేస్తే చాలా బాగుంటుంది.
కానీ హే తిన మా తమ్ముడు వచ్చాడు. తిన ఎవరు అనుకో, మా తమ్ముడే, ఓకేనా? బనీ ఎవరిని కదలనివ్వకు, సరేనా?
Very good boy, very good boy. ఇవన్నీ ఇది కరే, ఇది ఇక్కడ కొంచెం
అలాగే కాళ్ళకు కూడా పెట్టేసి
ఇది హెయిర్ పెడదాం.
పెడదాం పెడదాంలే.
అది పాపిడి బిళ్ళలాగా, పాపిడి బిళ్ళ, పాపిడి బిళ్ళ
అలా అలా
Hair band, hair band ఇస్తా.
కొంచెం.
Hair band
Bunny ట్రా. నో నానా.
కాయల చేతి అంతా పెట్టు.
ఓకే, దీనికి ఇప్పుడు పాపడి బిళ్ళ పెట్టాలి.
నాకు ఐడియా వచ్చిందక్క. అక్క అని పిలుస్తాను.
ఆ వడ్డియానం కూడా పెట్టాలి. అలాగే చాలా బాగుండాలి బార్బీ. ఈ ఫినిష్ ఇవ్వండి.
కొంచెం ఇస్తావా?
బన్నీ ట్రా.
ఆ పెనిస్ ఆ డ్రెస్ చినిగిపోయిందని పెట్టింది. నేను కూడా అదే అడుగుతాను. అక్క, ఇగో ఇదేమో బార్బీకి డెకరేషన్ కోసం చేద్దాం.
ఓహో అవునా, చాలా బాగుంది. ఓకే బన్నీ అది చెయ్యొద్దు,
బన్నీ ఇదిగో ఇదిగో దా. బన్నీ నాన్న ఇక్కడ తీసుకోదా.
బన్నీ వద్దు. ఇంకా గాజులకు కూడా పెట్టాలి మనం.
ఈ గాజులు అవును గాజులు.
ఇక్కడే ఉన్నాయిలే.
ఇది ఇక్కడే ఉందిలే, ఇక్కడే. ఇది కూడా ఇక్కడ ఉంది.
బాయ్ బన్నీ మంచిగా ఇస్తారమ్మా.
ఇది పెట్టదా?
ఇక్కడ ఉందిలే.
అంతగా భయపడద్దండి మీరు. అక్క ఇది ఇట్లా ఉంటది. అక్క డెకరేషన్ ఇదే. ఈ చిన్న చిన్న పేరు ఒకసారి కావాలి.
ఇంకా మొత్తం ఫెయిర్ లవ్లీ రాస్తాను, బాగుంది. ఫేస్ మొత్తం గ్లోయింగ్ గా ఉంటుంది.
నేను కూడా పక్కింటి దగ్గర ఉన్నప్పుడు అట్లనే చేసేదాన్ని.
యూస్ చేద్దాం. అవునా?
ఏ భవిష్యవా
దానికి ఎక్కువ
ఏ ఫెవిస్టిక్ ఏది? బార్బీకి గాజులు వేయాలి. అక్కడ ఉంది, తీసుకొని వచ్చేసి తొందరగా. అయ్యో లేట్ అయిపోతుంది.
మళ్ళీ డాన్స్.
తమ్ముడు.
అక్కడే ఉంది భవిష్యత్, తీసుకొని వచ్చేసి తొందరగా.
అది
పట్టు
ఫెవిస్టిక్ చాలా ఎక్కువ పెట్టాలి, ఎందుకంటే బర్త్డే పార్టీలో మంచిగా ఉండాలి, ఊడిపోకుండా.
ఊడిపోతుంది మళ్ళీ.
మంచిగా ఉండాలి, అందుకే ఎక్కువ పెడుతున్నా.
డాన్స్, మళ్ళీ డాన్స్, మళ్ళీ డాన్స్,
నేను కూడా పెట్టు.
పెడుతున్నా పెడుతున్నా.
అలానే హెయిర్ అవి పెడదాం.
డాన్స్ డాన్స్.
సరే, జడకి డెకరేషన్ గా ఇలా పెడతాం.
పర్పుల్ పర్పుల్ కారం పెడదాం. గజ్జలు పర్పుల్ పర్పుల్ గజ్జలే గజ్జలు.
కాలకొద్దు. సరే,
అక్క గజ్జలు ఇది ఇట్లా పెట్టు.
ఏం లో అయిపోయింది.
కొప్పు కడతామా? అవును, మీ ఐడియా కూడా చాలా బాగుంది. కొప్పు పడితే బాగుంటుంది.
ఆగు.
ఇందాక ఒకటి తీసుకున్నావు కదా స్లైమ్, అది సర్కిల్గా చేసా.
ఏ కొప్పు కడుతున్నాను ఇప్పుడు, కొప్పు కడితే బాగుంటుంది అందుకని.
అవును, నేనే కదా ఐడియా చెప్పింది. ఇదిగో చూడు ఎంత బాగుందో హ్యాండ్కి.
మమ్మీ ఏం చేస్తుందిరా?
అక్క
కొప్పు కట్టేస్తాను, ఇప్పుడు వీడియో తీయాలి.
Sorry sorry.
ఇది ఇట్లా. నేను అందుకే చెప్పా కొంచెం పెద్ద.
కొంచెం పెద్దగా చేయాలి. అమ్మో, బార్బీ చుట్టూ చాలా ఎక్కువగానే ఉంది. అందుకనే మనకి బొమ్మ చేయడానికి కూడా సరిపోతుంది.
బన్నీ.
ఈ బుక్ కాదు, బుక్ కాదు.
ఉండండి, ఇలా
ఇదేంటి? G G G I.
okay, బొట్టులా కూడా పెడదాం ఇది.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26.
రెడీ చేద్దాం. ఫెవిస్టిక్ ఏది?
ఫెవిస్టిక్.